జై జగన్మాత. మనకి తెలుగు రాష్ట్రాల్లో కొలువైనటువంటి చాలా ప్రాధాన్యత గల గ్రామ దేవత గురించి మనం చర్చించుకుంటున్నాం ఈ దసరా నవరాత్రుల సందర్భంగా. ఈరోజు ఒకప్పుడు పశ్చిమ గోదావరి, ఇప్పుడు నైసర్గికంగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన నిడదవోలులో వెలిసినటువంటి కోట సత్తెమ్మ తల్లి గురించి కొన్ని విషయాలు మీతో పంచుకుందాం. అయితే ఈ కోట సత్తెమ్మ తల్లి ఆ ఊర్లో ఇప్పటికి కూడా ప్రతిరోజు రాత్రి కాపలా కాస్తూ నిడదవోలులో ఆవిడ నడుస్తూ ఉంటే ఆ గజ్జల శబ్దం వింటూ ఉంటారట. అంటే ప్రత్యక్షంగా ఆవిడ ఇప్పటికే అక్కడ ఉన్నారనడానికి అది ఒక నిదర్శనం. అది ప్రజల నమ్మకం కాదు, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మవారి గజ్జల శబ్దం రాత్రి 12 తర్వాత 3 గంటల దాకా వినిపించిందని ఈరోజు కూడా చెప్తూ ఉంటారు. అలా రక్షిస్తూ ఉంటుంది. ఇక ఈ క్షేత్రానికి విషయానికి వస్తే ఇది 11వ శతాబ్దం నుంచి తెలుసు జనాలకి. అంతకుముందు అమ్మవారి యొక్క మూలాలు మనం వెతుక్కోవడం చాలా కష్టం. ఈ కాకతీయుల రాణి రుద్రమదేవి ఆ నిడదవోలు అంటే అప్పుడు నిరవధ్యపురం, ఆ నిరవధ్యపురం కోడలుగా వెళ్ళినప్పుడు అక్కడ వీరభద్రుడు, ఆ రాణి రుద్రమదేవి భర్త, వాళ్ళ కులదేవతగా ఆవిడ ఉండేదట కోట సత్తెమ్మ తల్లి. ఆయన కట్టుకున్న నిరవధ్యపురంలో కోటలో ఆవిడ స్వయంభూగా వెలిసింది కాబట్టి ఆయన ఎన్నో యుద్ధాలు ఆవిడే గెలిపించిందని ఆయన రాసుకున్నారట ఆ వీరభద్రుడు. ఆ తర్వాత పరంపరలో వచ్చినటువంటి రాజులందరూ కూడా. ఆ తర్వాత కాలక్రమంలో ఆ కోటలన్నీ శిథిలమైపోవడం, రాజ్యరికాలన్నీ పోవడం, తర్వాత అమ్మవారి విగ్రహం కూడా ఆ కోట దిబ్బల కింద ఎక్కడో కనుమరుగైపోయింది. కొన్నాళ్ళకి అంటే 11వ శతాబ్దం 19వ శతాబ్దం వచ్చిన తర్వాత ఆ నిరవధ్యపురం అంటే ఇప్పుడు ప్రస్తుతం నిడదవోలు ఆ పక్కనే ఉన్న చిన్న పల్లెటూరు తిమ్మరాజుపాలెం అనే ఒక ఊర్లో ఒక పండితుడు, ఆయన పేరు కూడా ఆ ఫ్యామిలీ అంతా కూడా ఇప్పటికీ అక్కడే ఉంటారు, దేవులపల్లి రామ్మూర్తి శర్మ గారు. ఆయన కల్లో కనిపించి నీ పొలంలో నేను ఉన్నాను అని చెప్పి ఆ కోట సత్తెమ్మ తల్లి చెప్పిందట. వెంటనే వెళ్ళి చూస్తే ఆ పెద్దలందరితో కలిసి అక్కడ 10 అడుగుల విగ్రహం, అంత విగ్రహం ఎక్కడ మనం చూసి ఉండం. అలాగ కొంచెం భయం కూడా కలుగుతూ ఉంటుంది. అలాంటి అమ్మవారు అక్కడ కనపడ్డారు. అంటే చతుర్భుజాలతో ఆ మొత్తం శంఖ గదా చక్రాలు, అలాగే ఆ అభయ ముద్ర, ఇలా చూసేసరికి ఆయన ఆశ్చర్యపోయారు. ఆ అమ్మవారిని అక్కడే ఒక చోట ఒక పాకలాగా, అంటే ఆవిడ 10 అడుగులు కదా, మరి 10 అడుగుల పాక అంటే ఎలాగా ఒకటి వేసి మొత్తాన్ని కింద మీద పడి అంతా కలిసి ప్రతిష్ఠిస్తే ఆవిడ చెప్పిందట, మళ్ళా ఆయన కల్లోకి వచ్చి ఒక దేవాలయం కట్టండి, మిమ్మల్ని అందరినీ నేను రక్షించడానికి వచ్చాను. అయితే ఈ సత్యమ్మ తల్లి అనే పేరులో కూడా సత్యం పలికే వాళ్ళకి మాత్రమే ఆవిడ సాయం చేస్తుంది, అసత్యం పలికితే నిలబెట్టేస్తుంది, అందులో సందేహం లేదు. ఆ ఊరు కాదు, తెలుగు రాష్ట్రాలు అందరికీ అమ్మవారి పరిచయం. ఇప్పటికి కూడా ఆ ఊర్లో కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ సత్యమ్మని, అలాగే సత్యమని, మగపిల్లలైతే సత్యనారాయణ, ఇలాగ అమ్మవారి పేర్లు పెట్టుకోవడం రివాజుగా వస్తుందన్నమాట. ఇక ఈ అమ్మవారికి చూస్తే సర్వాభరణాలు ఉంటాయి, చాలా అలాగా ఉంటుంది. అయితే యజ్ఞోపవీతం మామూలుగా ఆడవాళ్ళు ధరించరు, దేవీ దేవతల్లో ఆడవాళ్ళు. ఈ అమ్మవారికి ప్రత్యేకించి యజ్ఞోపవీతం ఉంటుంది.
అది చాలా గొప్ప విషయంగా చెప్తారు. దానికి కూడా ఒక కథగా మనకి పురాణాల్లో ఉంది. ఇక ఇంకా విషయానికి వస్తే ఇక్కడ మామూలుగా ముస్లింలు అంటే మామూలుగా హిందూ ధర్మాన్ని ఆచరించరు, కానీ ఈ చుట్టుపక్కల ముస్లింలంతా తమ ఇంటి ఆడపడుచుగా ఈ కోట సత్తెమ్మ తల్లిని కొలుస్తారు. అది చాలా గొప్ప విశేషం. ఈ కోట సత్తెమ్మ తల్లి వాళ్ళ ఇంటి ఆడపడుచుగా తలవడం ఆమెకు సార్లు ఇస్తారు ప్రతిసారి వచ్చి. ప్రత్యేక దినాల్లో కూడా ఇక్కడ హిందువులు ఎంతమంది అయితే వెళ్తారో ఈ ముస్లిం అంతా మా ఆడపడుచును కూడా వాళ్ళు చెప్పడం మనం వినొచ్చు కావలసి వెళ్ళి. నెక్స్ట్ ఇక్కడ చూస్తే అమ్మవారి పుట్టినరోజు మార్గశిర మాసం పౌర్ణమి రోజు. ఆ అమ్మవారి పుట్టినరోజు అంటే అమ్మవారికి జయంతి అనకూడదు, ఎందుకంటే ఆవిడ ఎప్పుడు నిత్యం ఉంటుంది కాబట్టి పుట్టినరోజు అనాలి. జన్మదినోత్సవం నాడు ఆ మార్గశిర మాసం అంటే పురాణాలు శాసనాలన్నీ ఉన్నాయి ఇప్పటికి కూడా. అక్కడ చూస్తే కనుక ఆ జాతర అంటాం కదా, తిరునాళ్ళు అంటాం అక్కడ. ఆ తిరునాళ్ళు జరుపుతూ ఉంటారు 5 రోజులు చాలా ఘనంగా అన్నమాట. ఈ రెండు తెలుగు రాష్ట్రాలు కాబట్టి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాలన్నింటిలోంచి కూడా కోట సత్తెమ్మ తల్లి దగ్గరికి రావాలి అని వచ్చి వెళ్తుంటారు. అక్కడ గరగలు ఎత్తుకునే ఒక గరగోత్సవం 5 రోజులు జరుపుతారు తిరునాళ్ళు. అద్భుతం అని చెప్పాలన్నమాట. ఈ గరగలు ఆడిచే ఆ గరగల ఉత్సవం మరి ఎక్కడ కూడా జరగదంటే అతిశయోక్తి కాదు అక్కడ. అంతేకాకుండా అప్పుడు ప్రత్యేకించి ఎక్కడెక్కడి నుంచో వచ్చి శివకాశి నుంచి కూడా వచ్చి బాణసంచ 5 రోజులు అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి ఆ బాణసంచ వెలిగించి అక్కడ ఆకాశంలో ఒక దృశ్యం చూసి తీరాలన్నమాట. 5 రోజులు వెలిగిస్తారు. పౌర్ణమి పుట్టినరోజు సందర్భంగా ఒక వేడుకలు, ఒక సంబరాలు, మా అమ్మ పుట్టినరోజు అని చెప్పి అక్కడ జరుపుకుంటారు అద్భుతంగా. ఆ బాణసంచ కాలుస్తున్నప్పుడు ఎంతమంది వస్తారో, ఎన్ని గ్రూపులు వస్తారో తెలియదు, కానీ చూడడానికి మటుకు లక్షల్లో కూడా అక్కడికి వస్తారు. అలాగే అమ్మవారికి ఏదైనా కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ఆవిడ చెప్తారు, కొంగు బంగారంగా చెప్తారు. 10 అడుగులు అంటే మనం చూసాం, మన ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, కొల్లేరు పెద్దింట్లమ్మ 9 అడుగులు, అలాగే మా ఊళ్ళమ్మ 8 అడుగులు, ఇలా చూస్తే 10 అడుగులు అంత బీభత్సంగా అంత భయానకంగా అలా ఉంటుంది. ఆ చీర అది చూస్తూ ఉండి అలా తెలియకుండా మనం రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తాం అంత. కానీ శాంతమూర్తి ఆవిడ, ఎవరి మీద ఏమీ ఇది చేయదు, చాలా శాంతంగా ఉంటుంది. అసత్యం పలికితే మటుకు ఆవిడ నచ్చుతాడు, ఎందుకంటే ఆవిడ పేరే సత్యమ్మ తల్లి. సత్యాన్ని పలికే వాళ్ళకైతే అలాగా అండదండగా ఆవిడ ఉంటుంది. ఇక మిగిలిన విషయాల్లోకి వెళితే కనుక అక్కడ ఈ గుళ్ళో అమ్మవారిని దర్శించుకోవడం, ఆవిడ కరుణ మనం పొందడం కలుగుతుంది. అక్కడ సంతాన చెట్టు అని ఒక చెట్టు ఉంటుంది. ఇలాంటివి మనకందరికీ నమ్మి తీరాలి, విశ్వాసమైన ఇంకోటైనా ఇంకోటైనా. ఆ సంతాన చెట్టు అమ్మవారిని దర్శించుకోవడం, ఆ సంతాన చెట్టు దగ్గరికి వచ్చి సంతానం లేని వాళ్ళు కానీ ఆ సంతానం ఉన్నవాళ్ళు కూడా తిరుగుతారు, ప్రదక్షిణలు చేస్తారు అక్కడ. వాళ్ళ కోరికలతో అక్కడ ఉయ్యాలు కడతారు. సంతానం ఉన్నవాళ్ళు ఎందుకు తిరుగుతారంటే సత్సంతానంగా మారాలి. సంతానం ఉండి కూడా వాళ్ళు వెధవల్లో తిరిగితే వాళ్ళ బాధే కదా తల్లిదండ్రులకి. మా అబ్బాయి బాగుండాలి, మా అమ్మాయి బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని సత్సంతానం. ఎందుకంటే సత్యం చెప్తుంది కదా అమ్మ అక్కడ, కాబట్టి సత్సంతానం కావాలి. పిల్లలు లేక పడే వాళ్ళ బాధ వర్ణనాతీతం కదా. ఎన్నో చాలా చోట్ల ఉంటాయి. మన చోట్ల పలానా గుడికి వెళ్ళాలి, అక్కడ స్నానం చేయాలి, అక్కడ నెయ్యి సమర్పించాలి, ఇవన్నీ జరిగితేనే కదా అమ్మవారి మీద వీళ్ళందరికీ కూడా మన నమ్మకం. మనకి ఎప్పుడైనా పరీక్ష ఉంటుంది జీవితంలో.
ఈ భగవంతుడికి ప్రతినిత్యం పరీక్ష పెడుతూ ఉంటాం మనం. అలాగా అమ్మవారి చుట్టూ పిల్లలు లేని వాళ్ళు తిరిగి వాళ్ళు పిల్లలు కలిగాక మళ్ళా ఆ పిల్లలతో సహా తీసుకొచ్చి ఆ పిల్లలకి తులాభారం వేసి అమ్మవారికి కానుకలు సమర్పించడం, ఇవన్నీ చాలా రెగ్యులర్గా జరుగుతాయి నేను చెప్పే విషయాలు. సంతానం లేని వాళ్ళు కోటసత్తెమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి ఆ సంతాన చెట్టు అని చెప్పే కదా, సంతాన వృక్షం, ఆ వృక్షం చుట్టూ అమ్మవారి ముందు పర్మిషన్ తీసుకుని అమ్మ మీరంటే అక్కడ ప్రదక్షిణకి అనుమతి వస్తుంది. ఆ ప్రదక్షిణాలు చేసి 11 ఎన్నో చెప్తారు, ఆ గుళ్ళో ప్రదక్షిణాలు చేస్తారు. ఇక మరి సంతానం కావాలంటే ముందు పెళ్ళిళ్ళు అవ్వాలిగా, ఇప్పుడు పెళ్ళిళ్ళు అవ్వట్లే కదా అమ్మాయిలకి అబ్బాయిలకి. కాబట్టి వివాహం కాని కన్యలు కానీ అలాగే అబ్బాయిలు కానీ వెళ్ళా కూడా వాళ్ళకి ఆ పర్మిషన్ వస్తుంది. వాళ్ళు కూడా ఈ సంతాన వృక్షానికి ప్రదక్షిణాలు చేసి మొక్కులు పెట్టుకుని తర్వాత అమ్మవారిని దర్శించుకుని హాయిగా వెళ్తారు. ఇక ఉన్నత విద్యలకు వెళ్ళవలసిన వాళ్ళంతా అక్కడ మొత్తం పశ్చిమ గోదావరి అలాగే తూర్పు గోదావరి వాళ్ళంతా ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి ఉన్నత విద్య కోసం వెళ్తున్నాం, లేకపోతే ఉన్నత ఉద్యోగం కోసం వెళ్తున్నాం. ఇలాగ ఎన్నో కామ్యాలు. మనిషి అన్న తర్వాత ఎన్నో కోరికలు, కోరికలు లేకపోతే మనిషి కాదు, ఈ మనిషి లేకపోతే దేవుడే లేడు. కాబట్టి అవి తీరాలి, తీరినప్పుడే విశ్వాసం. ఇక ఇప్పుడు నేను చెప్పేదంతా అవుతుందా అవ్వదా అనేది అక్కడ ప్రజలకు ఎవరికి లేదు. అయ్యి తీరుతుంది కాబట్టి అమ్మ ఎప్పుడు 11వ శతాబ్దం నుంచి అక్కడ ఉంది. అంటే మనకు తెలిసి ఈ రాజుల కాలం నుంచి ఈ రుద్రులు, చాళుక్యులు వీళ్ళంతా కూడా దాన్ని పాలించారు. అది ఒకప్పుడు ఆ నిర్వజ్యపురం అనేది అంటే గోదావరి జిల్లాల చుట్టుపక్కల రాజ్యాలుగా ఏర్పడ్డాయి కాబట్టి ఇప్పుడైతే మనకి భౌతిక స్వరూపాలు మనకు అనుకూలంగా మలుచుకున్నాం. కానీ రాజరికాల్లో అటు రాజమండ్రి వైపు చూస్తే రాజరాజ నరేంద్రుడు, అలాగే ఇటువైపు చూస్తే వీళ్ళు చోళులు, పల్లవులు ఇలా పరిపాలించేవారు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ కుల దేవత, అక్కడి నుంచి వాళ్ళ ప్రజలందరికీ దేవత అయింది ఈ కోట సత్తెమ్మ తల్లి. అంటే ఆ కోటలో ఆవిడ స్వయంభూగా వెలిగింది కాబట్టి కోట సత్తెమ్మ అన్నారు. ఇప్పుడు కూడా ఉండే ఆ ప్రాంతాన్ని కోట దిబ్బ అని వ్యవహరిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఆ కోటలో వెలిసింది ఈ రాజుగారు కూడా పొద్దున్న లేస్తే ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ పూజలు చేసి నిత్య పూజలు చేసి కానీ ఆయన ఏ పని చేసేవారు కాదట. ముఖ్యంగా ఈ వీరభద్రుడు అని చెప్పాం కదా, ఈ రాణి రుద్రమ తల్లి కూడా ఆవిడ కొలిచి అంత విజయాన్ని సాధించిందని చెప్పుకుంటారు. అక్కడికి వెళ్తే ప్రతిదీ మనకు ఏదో ఒక మహత్యం మనకే కనపడుతుంది. ఎవరో చెప్పారు అమ్మవారికి ఇప్పుడు మనమేం ప్రచారం ఇవ్వకలే, పబ్లిసిటీ ఇవ్వకలే, ఆవిడ కరుణ మనం కోరుకుంటే చాలు, ఆవిడ అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇప్పుడు మార్గశిర మాసం అని చెప్పుకున్నాం కదా, ఆ మార్గశిర మాసంలో ఆ జాతర తప్పకుండా చూడాలి. తర్వాత దసరా నవరాత్రులు కూడా చాలా అద్భుతంగా అక్కడ జరిగి తీరుతాయి అన్నమాట. దసరా నవరాత్రుల్లో కూడా అమ్మవారిని దర్శించి విశేష ఫలాలు మనం పొందొచ్చు. ఇందులో ఏమి అంటే ఇప్పుడు ఇందులో మాయలు లేవు, మంత్రాలు లేవు, ఏదో క్రియేట్ చేశారు ఇదేం లేదు. అమ్మవారి దగ్గర డైరెక్ట్గా మనం వెళ్ళి మన అప్పీల్ మనం చేసుకోవచ్చు. మధ్య దళారులు ఎవరో లేదు, ఏం చేయక్కర్లేదు. చాలా పిలిస్తే పలికే తల్లి, కోరిన కోరికలు తీర్చే తల్లి, దయగల తల్లి. ఇంకెన్ని చెప్పుకున్నా మన అమ్మని మనం పొగుడు కూడా అంత తప్పే ఉంది. కాబట్టి ఆ మహా మహిమాన్వితురాలు అటువంటి కోట సత్తెమ్మ తల్లికి మనం శతకోటి నమస్కారాలు చెప్పుకున్న తర్వాత మనం ఏం చేయలేం. అమ్మ కరుణ మనకు ఎల్లప్పుడూ ఉంటుంది, అందరి మీద ఉంటుంది. కుదిరితే దసరా నవరాత్రులు బాగా జరుగుతాయి కాబట్టి ఎవరు కుదిరితే వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు చాలామంది తెలియకపోవచ్చు కాబట్టి అమ్మ గురించి మీకు చెప్పడం లేకపోతే అమ్మకి నేను పరిచయం చేసేది ఏముంటుంది, తెలుసుకోండి. ఆ మహిమలు మీరు కూడా పొందండి. మహిమలు అంటే ఆవిడ దయ మీరు పొందండి అని చెప్తూ సెలవు.